Hi friends, welcome to IAS APPSC TSPSC Lecture. ఈ రోజు ఎకానమీ గైడెన్స్ వీడియోలో మనం టార్గెట్ చేసిన కీవర్డ్ అంటే ఎఫ్ఆర్బిఎం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో. అన్ని ఎగ్జామ్స్లో కూడా వీటి మీద క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి చాలా రెగ్యులర్గా. ఈ మధ్యన జరిగిన ఎగ్జామ్స్ కూడా ఎఫ్ఆర్బిఎం మీద క్వశ్చన్స్ అయితే వచ్చినాయి. కాబట్టి దీని మీద మీరు ఫోకస్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే 2006లో దీని తనకు రూట్ అయితే పడింది యూపీఎస్సీ సివిల్ సర్వీస్ ఎగ్జామ్లో. ఇక్కడ ఇచ్చారు which of the following statements is correct, FRBM Act concerns అని చెప్పి క్వశ్చన్ డైరెక్ట్గా ఇచ్చారనమాట. సో సింపుల్ క్వశ్చన్ అండ్ ఇదే క్వశ్చన్ మనకి APPSC ఎగ్జామ్లో కూడా రిఫ్లెక్ట్ అయింది, సేమ్ ఇదే క్వశ్చన్. అండ్ 2010లో కూడా ఒక క్వశ్చన్ వచ్చింది, which one of the following was not stipulated in FRBM Act 2003. ఇక్కడ కూడా నాట్ అనే పదం వాడుతున్నారు. సో ఇక్కడ మీకు ఎక్కువ కూడా క్వశ్చన్స్ తనకు లెవెల్లో డిఫరెంట్ అంటే నాట్ అనే పదం మీద డిపెండ్ అవుద్ది. ఓకే, సో ఎప్పుడైనా సరే నాట్ అనే పదం వచ్చినా దీన్ని జస్ట్ అండర్లైన్ చేసుకోండి. చాలా మంది అంటే ఓవర్లుక్లో తప్పెట్టేస్తున్నారు కాబట్టి నాట్ అనే పదం ఎక్కడ వచ్చినా సరే అండర్లైన్ చేసుకోండి, దాన్ని స్టిక్ అయి ఉండండి, అప్పుడు మీకు ఎగ్జాక్ట్గా ఆన్సర్ అనేది ఐడెంటిఫై చేయగలరు. నెక్స్ట్ ఫిషరీస్ 2017లో నంబర్ గేమ్ మీద క్వశ్చన్ అయితే వచ్చింది. The target for fiscal deficit as percent of GDP to be achieved in 2022-23 as recommended by FRBM panel constituted by central government and headed by Shri N.K. Singh is అని చెప్పి ఇచ్చారు. ఇది కూడా మనకి డైరెక్ట్గా న్యూస్ పేపర్ వచ్చింది. ఓకే, సో మీ ఛాన్స్ చెప్పిన APPSC ఇలాగ నంబర్ గేమ్ ఇంట్రెస్ట్ చూపిస్తుందని, కాబట్టి ఇలాగ నంబర్స్ ఏదైనా రిపోర్ట్ రిలీజ్ చేసినా సరే, ఏదైనా అఫీషియల్ స్టేట్మెంట్స్ వచ్చినా సరే వాటి మీద మీరు ఫోకస్ చేయాలి. నెక్స్ట్ గ్రూప్ 2 ప్రిలిమ్స్లో కూడా ఎఫ్ఆర్బిఎం మీద క్వశ్చన్ వచ్చింది. FRBM Act does not. Okay, just మీకు ఏంటి బేసిక్ లెవెల్ క్వశ్చనే, ఎఫ్ఆర్బిఎం యాక్ట్ కంప్లీట్ కమెంట్ మీరు ఈజీగా ఆన్సర్ చేయగలరు. నెక్స్ట్ గ్రూప్ 2 మెయిన్స్లో కూడా మనకు క్వశ్చన్ వచ్చింది. గ్రూప్ 2 ప్రిలిమ్స్ వచ్చింది, అలాగే గ్రూప్ 2 మెయిన్స్లో కూడా వచ్చింది 2017లో. Under the FRBM Act which of the following is not mandatory to the central government. Okay, ఇక్కడ కూడా అంతే, నాట్ అనే పదం యూజ్ చేశారు. ఓకే, కాబట్టి కంప్లీట్గా ఆ డేటా అనేది మీ దగ్గర ఉంటే ఆ ఎఫ్ఆర్బిఎం యాక్ట్ సంబంధించింది అది మీకు ఈజీగా మీరు ఆన్సర్ని ఐడెంటిఫై చేయగలరు. ఓకే, క్వశ్చన్స్ అనేది ఏ ఫార్మాట్లో వస్తున్నాయని కొంచెం ఐడియా వస్తే మీరు ఈజీగా మీరు చదవగలరు ఇప్పటి నుంచే. ఓకే, ఎక్కువగా చూసుకుంటే ఈ నాట్ అనే పదాలు వాడుతున్నారు గ్రూప్ 2లో. ఓకే, అలాగే యూపీఎస్సీలో కూడా ఈ నాట్ అనే పదాలతో వస్తున్నాయి. కాబట్టి వీటి మీద కొంచెం ఫోకస్ చేయండి అండ్ క్లియర్ కట్గా మొత్తం ఆ కంటెంట్ అంతా కూడా మీరు రెడీగా ఉండాలి, అంతా కూడా మీరు మల్టిపుల్ టైమ్స్ రివైజ్ చేయాలి, అప్పుడే మీకు ఈజీగా ఆన్సర్ చేయగలరు. నెక్స్ట్ ASO 2019 చూడండి, deficit financing is control by. Okay, ఇది కూడా మనకి ఎఫ్ఆర్బిఎం యాక్ట్ యూపీఎస్సీలో కూడా దీని లింక్ అయితే మనకు కనిపిస్తుంది. ఓకే, అండ్ ASO 2019లో ఇంకో క్వశ్చన్ ఉంది, FRBM Act was introduced in 2003 for అని చెప్పి అన్నారు. ఇది కూడా మనకి యూపీఎస్సీతో లింక్ ఉంది. నెక్స్ట్ గ్రూప్ 2 మెయిన్స్ కూడా క్వశ్చన్ అయితే వచ్చింది. అటు గ్రూప్ 2 ప్రిలిమ్స్ మెయిన్స్ 2017లో వచ్చింది, అలాగే గ్రూప్ 2 మెయిన్స్ కూడా వచ్చింది. అంటే ఎఫ్ఆర్బిఎం ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తుందో గ్రూప్ 2 ఎగ్జామ్లో అనేది APPSC మీరు ఇక్కడ ఫోకస్ చేయొచ్చు. Okay, as per new FRBM framework of Union Budget 2018-19, the government will simultaneously target debt and fiscal deficit and do away with అని చెప్పి డైరెక్ట్ క్వశ్చన్. ఎందుకంటే బడ్జెట్తో లింక్ ఉంది అండ్ కొత్తగా ఏవైతే తీసుకున్నారో డెసిషన్స్ వాటి మీద లింక్ ఉంది. ఓకే, కాబట్టి ఇదంతా కూడా డైనమిక్ అప్రోచ్ వస్తున్న క్వశ్చన్. సో ఇది కూడా మీరు ఫోకస్ చేయాలి. నెక్స్ట్ గ్రూప్ 2 మెయిన్స్ చూడండి, FRBM Act aims to augment అని చెప్పి ఇది కూడా యూపీఎస్సీతో లింక్ అయిన క్వశ్చన్, డైరెక్ట్ క్వశ్చన్.
ఇలాగ గ్రూప్ 2 మెయిన్స్లో 2 క్వశ్చన్లు వచ్చినాయి. ఇంతకుముందు గ్రూప్ 2 ప్రిలిమ్స్ మెయిన్స్ 2017లో వచ్చింది. సో గ్రూప్ 2 ఎక్స్క్లూజివ్ అయితే FRBM అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఒకటి మీరు మైండ్లో పెట్టుకోండి అండ్ దీని మీద కూడా కంటెంట్ అయితే రెడీ చేసుకోండి. అండ్ ప్రతిదీ కూడా కరెంట్ అఫైర్స్ చదువుతున్నప్పుడు ఆ డైనమిక్ పాయింట్ ఆఫ్ లో క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి అవన్నీ కూడా అప్డేట్ చేస్తూ ఉండాలి ఎప్పుడు కూడా data. Okay, so that's it for video and thank you for watching.